మహా భారతం ఆది పర్వం భాగం 51. హిడింబా భీమసేనులకు ఘటోత్కచుడు పుట్టుట, పాండవులు ఏకచక్రపురంలో నివసించుట. వైశంపాయనుడు చెప్తున్నాడు, జనమేజయ, రాక్షసైన హిడింబ వెన్నంటి రావడం చూసి భీమసేనుడు, హిడింబా నాకు తెలుసు, ముందుగా ప్రతీకారం తీర్చుకుంటారు కాబట్టి పో, నీవు కూడా నీ అన్నంట వెళ్ళు అనగానే యుధిష్ఠిరుడు, రామరామ, కోపంతో అయినా ఆడదాని మీద చేయెత్తకూడదు. శరీరాన్ని కాపాడుకోవడం కంటే ధర్మం కాపాడుకోవడం ముఖ్యం. నీవు ధర్మాన్ని రక్షించు. నీవు ఆమె అన్నను చంపావు, ఈమె మనకేమీ నష్టం చేయలేదు కదా అన్నాడు. హిడింబ కుంతికి ధర్మరాజుకి నమస్కరించి కుంతితో, అమ్మ, స్త్రీలకు మదనబాధ ఎంత దుస్సహంగా ఉంటుందో మీకు తెలుసు. మీ కుమారుడి కారణంగా నేను చాలాసేపటి నుండి బాధను అనుభవిస్తున్నాను. నాకు సుఖం కావాలి. నేను నా రక్త సంబంధీకులను, కుటుంబాన్ని, ధర్మానికి కూడా తిలోదకాలిచ్చి మీ పుత్రుడి పతిగా కోరి వచ్చాను. నేను మీకు మీ కుమారుని కూడా స్వీకరించదగిన దానినే. మీరు నన్ను అంగీకరించకపోతే నేను నా ప్రాణాలు వదిలేస్తాను. ఇది నేను సత్యప్రమాణంగా చెప్తున్న మాట. నా మీద దయ ఉంచండి. నేను మూడురాలను, భక్తురాలను, సేవకురాలను, ఏదైనా మీ దాన్నే. మీ కుమారుని తీసుకువెళ్ళి కొద్ది రోజుల్లోనే తిరిగి వస్తాను. నన్ను నమ్మండి. మీరు నన్ను స్మరించగానే వచ్చేస్తాను. మీరు ఎక్కడికి చేర్చమంటే అక్కడికి చేరుస్తాను. పెద్ద పెద్ద ఆపదల్లోనైనా కష్ట సమయాల్లోనైనా నేను మిమ్మల్ని రక్షిస్తాను. మీరు ఒకవేళ ఎక్కడికైనా శీఘ్రంగా వెళ్ళాలనుకుంటే నేను నా మూపు మీద మిమ్మల్ని ఎక్కించుకుని వెంటనే అక్కడికి చేర్చగలను. ఆపత్కాలంలో తన ధర్మాన్ని నెరవేర్చిన వాడే ధర్మాత్ముల్లో శ్రేష్ఠుడు అని పలికింది. యుధిష్ఠిరుడు, హిడింబా, నీవు చెప్పింది బాగుంది. సత్యాన్ని ఎవరూ అతిక్రమించకూడదు. నీవు ప్రతిదినం సూర్యాస్తమ సమయం వరకు శుచివై భీమసేనుని సేవించుకోవచ్చు. పగలంతా భీమసేనుడు నీతో ఉంటాడు. సాయంకాలం కాగానే అతన్ని నీవు మా దగ్గరికి చేర్చాలి. రాక్షసి అంగీకరించింది. భీమసేనుడు, నాదొక షరతు ఉంది. కొడుకు కలగనంత వరకు మాత్రమే నేను నిన్ను భార్యగా అంగీకరిస్తాను. కొడుకు పుట్టాక మాత్రమే ఇక సంబంధం లేదు అన్నాడు. హిడింబ దీనికి కూడా అంగీకరించింది. తర్వాత ఆమె భీమసేనుని తీసుకుని ఆకాశ మార్గంలో ఎగిరిపోయింది. ఆమె ఇప్పుడు సుందరమైన రూపం ధరించి, దివ్యమైన వస్త్రమాల్య భూషణాదులు ధరించి, మృదు మధురంగా మాట్లాడుతూ కొండలలో, కోనల్లో, అడవుల్లో, గుహల్లో, సరస్సుల్లో, నగరాల్లో, దివ్య భూముల్లో భీమసేనునితో కలిసి విహరించసాగింది. కొన్నాళ్ళకి ఆమెకు ఒక కొడుకు కలిగాడు. అతడు వికటమైన కన్నులతో, వెడల్పైన ముఖంతో, దొప్ప చెవులతో, భీషణనాదంతో, ఎర్రని పెదవులతో, పదునైన కోరలతో, పొడవైన బాహువులతో, విశాలకాయంతో, అపరిమిత శక్తుడై మాయా విద్యా ప్రవీణునిగా అవతరించాడు. అతడు క్షణకాలంలోనే పెద్ద పెద్ద రాక్షసుల కంటే మించి పెరిగి సజ్జోవనుడై సర్వాస్త్ర విశారదునిగా పరాక్రమశాలిగా మారాడు. జనమేజయ, రాక్షస స్త్రీలకు గర్భం ధరించగానే సంతానం కలగడం, వారు కామరూపధరులే ఉండడం వెంట వెంటనే జరుగుతాయి. హిడింబ కొడుక్కి తల మీద వెంట్రుకలు లేవు. అతడు విల్లు ధరించి వచ్చి తల్లిదండ్రులు నమస్కరించాడు. అతను చూసిన వారు అతనికి ఘటోత్కచుడు అంటే శిరస్సునందు కేశములు లేనివాడు అని పేరు పెట్టారు.
ఘటోత్కచునికి పాండవుల పట్ల గౌరవం, శ్రద్ధ ఉన్నాయి. వారికి కూడా అతని పట్ల వాత్సల్యం అంకురించింది. భీమసేనుడు పెట్టిన నియమం ముగిసిందని గ్రహించిన హిడింబ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఘటోత్కచుడు కుంతీమాతకి పాండవులకి నమస్కరించి, మీరు మాకు పూజ్యులు, మీకు నేను చేయవలసింది నిస్సంకోచంగా చెప్పండి అన్నాడు. కుంతి, నాయనా, నీవు కురువంశంలో పుట్టావు, భీమసేనునితో సమానుడవు. ఈ ఐదుగురి యొక్క కొడుకుల్లో నీవు పెద్దవాడివి కాబట్టి అవసరం వచ్చినప్పుడు వీరికి సహాయపడు అంది. కుంతి మాటలు విని ఘటోత్కచుడు, నేను రావణ ఇంద్రజిత్తులతో సమానమైన పరాక్రమం గలవాణ్ణి, విశాలకాయుణ్ణి. మీకు నా సహాయం అవసరమైనప్పుడు నన్ను స్మరించండి, నేను వస్తాను అని చెప్పి అతను ఉత్తర దిశగా వెళ్ళిపోయాడు. జనమేజయ, దేవరాజు ఇంద్రుడు కర్ణుని యొక్క శక్తి ప్రయోగాన్ని తట్టుకునేందుకు ఘటోత్కచుడిని పుట్టించాడు. వైశంపాయనుడు చెప్తున్నాడు, జనమేజయ, పాండవులు కొంత ముందుకు వెళ్ళి అక్కడ జుట్టును జడలు కట్టించి చెట్ల నారను మృగ చర్మాలను వస్త్రాలుగా ధరించి తాపస వేషధారులై తల్లితో కలిసి తిరగసాగారు. వారు ఒక్కొక్కసారి తల్లిని భుజాలపై కూర్చుండబెట్టుకుని తిరిగేవారు, ఒక్కొక్కసారి నెమ్మదిగా నిశ్చింతగా తిరిగేవారు. ఒకసారి వారు శాస్త్రాలను అధ్యయనం చేస్తుండగా వేదవ్యాస మహర్షి అక్కడికి వచ్చారు. వారు వెంటనే లేచి నిలబడి అతనికి పాదాలంటి నమస్కరించారు. వ్యాసుడు, యుధిష్ఠిరా, మీకు కలిగిన ఈ ఆపద ముందే నాకు తెలిసింది. దుర్యోధనాదులు అన్యాయంగా మిమ్మల్ని రాజధాని నుండి వెళ్ళగొట్టారు. నేను మీకు మేలు చేయడానికే వచ్చాను. మీరు ఈ దుస్థితికి విచారపడకండి. ఇదంతా మీరు సుఖపడ్డానికే జరిగింది, సందేహం ఏమీ లేదు. కానీ మీ దైన్యం బాల్యం చూసి మేలు కోరో మాట చెప్తాను. ఇక్కడ దగ్గరలోనే ఒక అందమైన పట్టణం ఉంది. అక్కడ మీరు గుప్తంగా చరిస్తూ నా రాక కోసం నిరీక్షించండి అని చెప్పాడు. పాండవులని ఈ విధంగా ఓదార్చి వారిని తీసుకొని అతడు ఏకచక్రాపురం బయలుదేరాడు. అక్కడ చేరాక అతడు కుంతితో, అమ్మ, నీ కొడుకు యుధిష్ఠిరుడు మిక్కిలి ధర్మాత్ముడు. అతడు ధర్మబద్ధంగానే ఈ భూమిని అందరినీ జయించి రాజులను పరిపాలిస్తాడు. నీ కొడుకులు మాద్రి కొడుకులు కూడా మహారథులై తమ రాజ్యంలో ఆనందంగా జీవిస్తారు. వీరు రాజసూయము, అశ్వమేధం వంటి గొప్ప గొప్ప యజ్ఞాలు చేస్తారు. తమ దగ్గర బంధువులను మిత్రులను సుఖపెడతారు. పరంపరాగతమైన రాజ్యాన్ని చిరకాలం అనుభవిస్తారు అని చెప్పి వారిని ఆ నగరంలో ఒక బ్రాహ్మణ గృహంలో విడిది చేయించాడు. వెళుతూ వెళ్తూ ఒక నెల రోజుల వరకు నా కోసం నిరీక్షించండి, నేను మళ్ళీ వస్తాను. దేశ కాలాలను అనుసరించి ఆలోచించి మసలుకోండి, మీకు సుఖం కలుగుతుంది అని చెప్పాడు. అందరూ చేతులు జోడించి నమస్కరించారు. అతడు వెళ్ళిపోయాడు.